గివ్ అవేస్ అనేది కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కలెక్షన్ ఎలా అనిపించింది అంటే మీకు గివ్ అవేస్ తెలియాలి అంటే పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. శారీ టూ సైడ్స్ కూడా చక్కగా మీకు ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ లో ఈ విధంగా మంచి కట్ వర్క్ అండ్ హెచ్ఓ
యా విస్కోస్ లో ఇది ఒక క్వాలిటీ పేరు ఇది.
చూడండి ఎంత బాగుందో.
కింద పైన మీకు మౌంటైన్ లాగా ఫ్లవర్ ఫ్లవర్స్ తో బార్డర్ వస్తుంది.
అవును, అండ్ అవును,
ఇలా వచ్చేసి లీఫ్ క్రీపర్ లాగా ఉంటుంది ఇట్లా. ఇది ఒక కొంచెం antique boutique style designer piece ఉంటుంది ఇది.
చాలా డిఫ్యూజ్ సాటిన్ మష్రూమ్ అంటారు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకి silver golden super ఉంది సార్,
hand work blouse లాగా, మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా ఉంటుంది. శారీ మొత్తం కింద కట్ వర్క్ లేస్ ఉంటుంది. ప్యూర్ కంచి పట్టు లాగా ఉంటుంది, బట్ కంచి పట్టు కాదు టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే.
సూపర్ కదండి. అవును,
బట్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది. కింద మీ కంచి బార్డర్ ఇలాంటి ఐటమ్.
అసలు శారీ చూడండి ఎంత మంచిగా ఉందో, అంటే ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అయితేనే మనకి సిల్వర్ లాంటి
సెల్ఫ్ లో మీకు సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కింద మీకు
డిజిటల్ ప్రింట్ మీద వర్క్ వచ్చిందండి, కంప్లీట్ గా స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఇందులో వచ్చేసి దీపం పెడుతున్నట్టు వచ్చింది ప్రింట్స్. ఇంకా చాలా ప్రింట్స్ వస్తాయి.